గురించిన అలర్ట్ మెసేజెస్ కానీ, వార్నింగ్ కానీ లాస్ట్ 3 రోజుగా రాష్ట్ర వ్యాప్తంగా, ఎస్పెషల్లీ ఏఎస్ఆర్ జిల్లాలో ఎక్కడెక్కడ దీనికి ఉంటున్న తీవ్ర ప్రభావం ఉంటుందో ఆ ప్రాంతం అందరికీ కూడా ఈ అప్రమత్తంగా ఉండవలసిందిగా వాళ్ళ అలర్ట్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో చూస్తే మొత్తం 12 మండలు, 12 మండల్స్ దీనిలో అఫెక్ట్ అవుతుందని మనకి ప్రాథమిక అంచనా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా మన పాడేరు ఐటీడీఏలో దాదాపు ఒక 3 మండలు, మనకి ముఖ్యంగా అనంతగిరి, అరకు అండ్ దుమ్మిరిగూడ, కొన్ని జీకే వీధి ఆ ఏరియాలో, చింతపల్లి జీకే వీధి ఎక్కడెక్కడ ఈ కొండ చర్యలు, గతంలో కొండ చర్యలు జరిగిందో, వాగులు వంకలు ఎక్కడెక్కడ పొంగిందో ఆ లొకేషన్స్లో ఐడెంటిఫై చేసడం జరిగింది. రంపచోడవరంలో ఒక 6 మండళ్ళు అండ్ చింతూరులో పూర్తిగా ఆల్ 4 మండళ్ళు కూడా దీంట్లో ఎక్కువ గాలి వానాల వలన అఫెక్ట్ అవుతుందని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో మనకి వివిధ శాఖ నుంచి మనకి రోడ్లో ఎక్కడైనా చెట్లు పడిపోతే అది క్లియర్ చేసేసి వాహనాలని రెస్యూమ్ చేయడానికి కావాల్సిన చర్యలు కానీ, ఎలక్ట్రిసిటీ గాలి వానాలు 60 to 70 kilometer per hour వచ్చినప్పుడు ఈ ఆల్ the electricity లైన్స్ని డౌన్ చేసేసి మళ్ళీ వర్షాలు వెళ్ళిన తర్వాత మళ్ళీ అప్ చేయడానికి కావాల్సిన ప్రయత్నాలు, ఎక్కడెక్కడ పోల్ కానీ ఏదైనా పడిపోతే అది ఇమీడియట్గా రెస్యూమ్ చేయడానికి, రివైవ్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ అండ్ మ్యాన్ పవర్ అన్ని కూడా సరి రెడీ చేసి పెట్టడం జరిగింది. ప్రతి మండలికి ఒక మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళ కింద mandal development officers, MROs and SHOs కలిసి ఒక టీమ్గా పనిచేయడం జరుగుతుంది. ఇట్లాంటి వాగులు ఎక్కడెక్కడ పొంగుతుందో, కల్వర్ట్స్ అండ్ లో లెవెల్ బ్రిడ్జెస్లో ఓవర్ఫ్లో అయినప్పుడు రోడ్స్ని క్లోజ్ చేసాము. ఇది కూడా బాకూరు వెళ్తున్న, హుకుంపేట నుంచి బాకూరు వెళ్తున్న రోడ్ని, ఆర్ఎన్బి రోడ్ని ఇప్పుడు ఆపేసి పెట్టారు. ఇప్పుడు ఒక అరగంటలో దాన్ని కూడా ఫుల్ అయిపోతుంది. నైట్లో ఇంకా పెరుగుతుందని వలన ఎంటైర్ ట్రాఫిక్ ఆఫ్ చేయడం జరిగింది. నైట్ 24/7 ఇక్కడ ఒక పోలీసులు ప్లస్ ఒక రెవెన్యూ పంచాయతీ సిబ్బందులు కూడా ఇక్కడ పోస్టింగ్ చేయడం జరుగుతుంది. సో that తెల్లకుండా నైట్ వెళ్ళి దీనిలో పడిపోయి చనిపోవడానికి ప్రమాదం ఉండడం వలన ఇట్లాంటి మొత్తం 83 లొకేషన్స్ జిల్లాలో ఐడెంటిఫై చేసి అక్కడ అన్ని కూడా మనం పోస్టింగ్ పెట్టడం జరిగింది. ఇరిగేషన్ స్ట్రక్చర్స్కి వచ్చినప్పుడు దాదాపుగా 64 ఎంఐ ట్యాంక్స్, ఎక్కడెక్కడ వల్నరబుల్ ట్యాంక్స్ ఉన్నాయో, మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్, అవన్నీ కూడా ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసేసి ఎక్కడెక్కడ బ్రీచ్ కానీ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ శాండ్ బ్యాగులు కానీ అక్కడ కూడా తీవ్రంగా మానిటర్ చేయడానికి అక్కడ ఉన్న ఇంజనీర్స్ కానీ అక్కడ ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ని పోస్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా మనకి ముఖ్యంగా మట్టి ఇల్లులో ఇక్కడ చుట్టూ ఉంటున్న గ్రామాల్లో ఎక్కడెక్కడ మట్టి ఇల్లులో వాళ్ళు పేదవాళ్ళు ఉంటారో, ఎక్కువ వర్షం పడుతున్నప్పుడు అది పడిపోయిన ప్రమాదం ఉండడం వలన వాళ్ళని దగ్గర ఉంటున్న వాళ్ళు సరిహద్దారులు ఉంటున్న పక్కా ఇల్లు కానీ ఆర్ అక్కడ ఉన్న అంగన్వాడీ ఆర్ స్కూల్స్కి తరలించడం జరిగింది. ఇప్పుడు దాకా చూస్తే ఒక చిన్న చిన్న ప్రమాదాలు అక్కడక్కడ జరిగింది. అనంతపూర్లో చూస్తే ఒక చిన్న ఆ విలేజ్లో ఒక చిన్న మడ్ స్లైడ్ అట్లా చిన్నదిగా జరిగింది. ముందే అది పెద్ద ఎత్తున ప్రమాదం అవుతున్న వలన ఒక 44 మందిని ఒక స్కూల్స్కి తరలించడం జరిగింది. ఇట్లాగే చట్రపల్లి మనకి జీకే వీధి మండలంలో ఉన్న చట్రపల్లి దీని గతంలో ఒక కొండ చెరువు జరిగి ఒక అమ్మాయి కూడా చనిపోయింది. దానివల్ల ఎంటైర్ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ అక్కడ ఉన్న ఎంపీపీ స్కూల్స్కి, ఆశ్రమ్ స్కూల్స్కి మూవ్ చేయడం జరిగింది. ఇక్కడ టోకూరు జీకే వీధిలో కూడా అట్లాంటి ప్రమాదం ఉంటున్న వలన వాళ్ళు కూడా ఆల్రెడీ అలర్ట్ చేసేసి మూవ్ చేయడం జరిగింది. రాజోమంగి అండ్ అడ్డదిగ్లాలో కూడా చిన్న చిన్న చెట్లు పడిపోయిన వల్ల అక్కడ చిన్న డ్యామేజెస్ కానీ ఒక మేకలు చనిపోవడం అని ఉంటున్న విషయాలన్నీ కూడా అప్పటికప్పుడు అక్కడ తహసీల్దార్స్ అండ్ ఎంపీడీఓస్ వెళ్ళి చూసి వాళ్ళకి సహాయం ఇచ్చేసి వాళ్ళకు ఉన్న రిలీఫ్ మెషర్స్ కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా రాబోయిన నెక్స్ట్ 24 అవర్స్ ఇవాళ నైట్లో లేట్ నైట్ ఒక 2 గంటల నుంచి ఎర్లీ మార్నింగ్ 8 వరకు ఈ పుయల్ ఈ కోస్ట్ లైన్ని I mean దాటడానికి ఉంటున్న టైంలో మాత్రం మనకి మన జిల్లాలో దాదాపుగా 60 to 70 kilometre per అవర్లో గాలి వానాలు పడుతుంది. ఆ టైంలో ఎవరు కూడా బయటకు వెళ్లకుండా సేఫ్గా ఇంట్లో ఉండి ఆ నెక్స్ట్ 24 అవర్స్ అప్రమత్తంగా ఉంటే ఎక్కడ కూడా ప్రాణ ప్రమాదం లేకుండా జిల్లాలని ఈ పుయల్ నుంచి మనం కాపాడగలుగుతాం. దీనికి పూర్తిగా రైట్ ఫ్రమ్ కింద స్థాయిలో ఉన్న సచివాలయ ఎంప్లాయ్ నుండి ఇక్కడ పైన ఉంటున్న కలెక్టర్ వరకు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నాము. అలర్ట్ అందరిని అలర్ట్లో పెట్టి ఉన్నాము. దాని డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఒక కంట్రోల్ అండ్ కమాండ్ పెట్టాము. రియల్ టైంలో ముఖ్యమంత్రి గారు కూడా అప్పటికప్పుడు దాని ఆదేశం ఇచ్చేసి ఈ పుయల్ని ఎట్లా మనం అధిగమించాలి, ఉంటున్న డ్యామేజెస్ ఎట్లా మిటిగేట్ చేయాలి, ఆ ప్రమాదం జరిగితే ఎట్లా ఇమీడియట్గా రియాక్ట్ చేసి ప్రజలకి అందుబాటులో ఉండాలని కోసము ఎంటైర్ యంత్రాంగాన్ని అప్రమత్తంగా పెట్టి ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా నెక్స్ట్ 24 అవర్స్ అందరినీ కూడా అలర్ట్లో ఉండమని కోరుతున్నాను. అనవసరంగా ఎవరు బయటకు వెళ్లకుండా, చెట్టు కింద కానీ ఆరు బయటగా కానీ వెళ్లకుండా ఇంట్లో సేఫ్గా ఉండవలసిందిగా కోరుతున్నాము. ఆల్ స్కూల్స్ అందరూ కూడా సెలవు ఇచ్చడం జరిగింది. రెసిడెన్షియల్ స్కూల్స్ పిల్లలందరూ కూడా హాస్టల్లో సేఫ్గా ఉన్నారు. మిగిలిన వాళ్ళు కూడా చిన్న చిన్న పిల్లలు కానీ గర్భిణీస్ అందరూ కూడా బెర్త్ వెయిటింగ్ హాల్స్కి ముందే మూవ్ చేసి ఉండడం జరిగింది. దానివల్ల అందరూ కూడా నెక్స్ట్ రాబోయిన 24 అవర్స్ కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన కోరుతున్నాం.
కాదు సార్, ఇప్పుడు మండల కేంద్రాల్లో వంతెనలు చిన్న ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు పడతాయి, అంటే జనజీవనం స్తంభించిపోతుంది. మరి దీనిపై ఏమైనా చర్యలు చేపడతారు రాబోయే రోజుల్లో?
రాబోయే రోజుల్లో మనకి హై లెవెల్ బ్రిడ్జెస్గా కన్వర్ట్ చేయాల్సి ఉంటుంది. మనం చూసినది కూడా ఇది కూడా హై లెవెల్ బ్రిడ్జ్ చేయాలి. ఇది దాదాపుగా ఒక 100 మీటర్ చేయాలంటే దాదాపుగా 1 to 1.5 crore పడుతుంది. సో ఇది నెక్స్ట్ రాబోయిన టైంలో ఇట్లాంటి ప్రమాదం జరుగుతున్న లొకేషన్స్ వల్నరబుల్గా ఐడెంటిఫై చేసి అది ప్రయారిటీగా మనం ఎన్ఆర్జిఎస్ నిధులు కానీ ఆర్టికల్ 275 కానీ ఎస్సీఏ గ్రాంట్లు కానీ పెట్టి దానికి ఒక్కొక్కటిగా రెడీ చేయడానికి ఏర్పాటు చేద్దాం.
యొక్క ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ దీని మీద ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పోలీస్ తరపున ఏవైనా మనకున్న వనరబుల్ సచివాలయాల్లో ప్రతి ఒక్క సచివాలయంలో ఒక్కొక్క కానిస్టేబుల్ని మరియు రెవెన్యూ తరపున ఒక్కొక్క విఆర్ఓను కూడా పెట్టడం జరిగింది. ఆ యొక్క మీ యొక్క సేవలను, ఆ సేవలను మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరియు ఏదైతే వరద ఉధృతి కారణంగా చీడిపుట్టు గడ్డ ఇదే వాటర్ జస్ట్ ఇప్పుడే వాటర్ దీని పైనుంచి పారడం జరుగుతుంది. ఎవరు కూడా ఈ గడ్డల్లో దిగవద్దని మరియు దానికి సంబంధించి కమ్యూనికేషన్ ఏ విధంగా ప్రాబ్లం రాకుండా ప్రతి ఒక్క సచివాలయంలోనూ కూడా విహెచ్ఎఫ్ సెట్లు పెట్టడం జరిగింది. మరియు ఇక్కడ సచివాలయం తరపున మరియు ఇక్కడ పోలీస్ తరపున కూడా ప్రతి గడ్డ దగ్గర ఇక్కడ సిబ్బందిని డిప్యూట్ చేయడం జరిగింది. ఈ యొక్క వరద కారణంగా ఎవరికి ఈ సైక్లోన్ ప్రభావం ఎవరికి తగలకుండా మరియు ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా హుకుంపేట పోలీస్ సిబ్బందికి తక్షణమే తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాము. మరియు ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ సమయంలో ప్రయాణాలు కొద్దిగా ఆఫ్ చేసుకోవలసిందిగా దయించి ప్రజలందరికీ చెప్పడం జరిగింది. మరియు ప్రతి ఒక్క విలేజ్లో మహిళా పోలీసులను పెట్టి ఆ యొక్క గుడుల్లోని మరియు ఎక్కడైతే మైకులు అవైలబుల్ ఉన్నాయో ప్రతి ఒక్క మైకులు ఉన్న దగ్గర అందరికీ కూడా అనౌన్స్మెంట్స్ కూడా చేయించడం జరుగుతుంది. ఇంకా రానున్న 24 గంటల్లో ఇంకా ఉద్రిక్తత పెరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ దయించి ఇళ్ళకే పరిమితమయ్యి ఇంట్లో ఉండవలసిందిగా అందరికీ తెలియజేయడం జరిగింది. మరియు ఇల్లు కూడా కచ్చా ఇల్లులు అంటే ఇప్పుడు మట్టి ఇల్లులు గట్రా ఏమైనా ఉన్నట్లయితే అక్కడి నుండి సురక్షిత ప్రాంతాలకి అక్కడ దగ్గరలో ఉన్న సచివాలయాలు కానీ స్కూళ్ళు కానీ ఏదైనా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళి మీరు షెల్టర్ తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కోరడమైంది. మరి అక్కడ ఏ విధమైన మీకు ఫుడ్ కానీ ఏ విధమైన ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా కంట్రోల్ రూమ్లో ప్రతి సచివాలయంలో ఒక కంట్రోల్ రూమ్ని తెరవడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్లో సిబ్బందికి తెలియజేసినట్లయితే మీకు ప్రతిదీ మీకు సేవలు అందుబాటులో ఉంటాయి. దయించి ఈ పోలీస్ తరపున మరియు రెవెన్యూ తరపున మా యొక్క సేవలను మీరు వినియోగించుకొని ఏ ఒక్క ఇబ్బంది కలగకుండా ఎవరికి హాని కలగకుండా హుకుంపేట ప్రజలందరూ సురక్షితంగా ఉంటారని రానున్న ఈ 24 గంటలు కొద్దిగా ఎవరు బయటికి వెళ్లకుండా ఏమైనా అత్యవసర పనులు ఉంటే తప్ప ఎవరు కూడా బయటికి వెళ్ళవద్దని అందరికీ కోరడమైంది.
సార్ సార్ ఇప్పుడు వరకు
మన మండల పరిధిలో ఇప్పటి వరకు ఎటువంటివి ప్రమాదమైన భరితమైనవి కూడా రిపోర్ట్ అవ్వలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడే ఈ చీడిపుట్టు గడ్డ పైనుంచి జస్ట్ ఇంకా వాటర్ పారుతుంది. ఇప్పుడే జస్ట్ వచ్చింది. ఇప్పుడే ఇప్పటి వరకు మా ఇక్కడ సిబ్బందిని కూడా పెట్టడం జరిగింది. ఈ రెండు పక్కల కూడా దాన్ని గేట్లు కట్టి కర్రలు కట్టి దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఎటువంటి అపాయం లేకుండా ఏ ఒక్కరు కూడా తెలియక ఇందులో దిగడం అది చేయకుండా ఉండడం కోసమని జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
సినిమా.
అదే అక్కడ గేట్ పెట్టాడు కదా, ఏం తీసుకెళ్ళా?
తీయొచ్చు కదా. అన్న ఇక్కడ అన్న సీనా అన్న వెంకటేలా.